Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనం జడ్చర్ల లొకేషన్లో ఉన్నాము. అది కూడా మనం జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ నుంచి రెండు కిలోమీటర్ల డిస్టెన్స్లో, రెండు కిలోమీటర్లు కూడా ఉండదండి, జస్ట్ వన్ వన్ కిలోమీటర్ ఉంటుంది. వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో మన బెంగళూరు నేషనల్ హైవే పైన మీరు అబ్జర్వ్ చేయండి క్లియర్గా వెహికల్స్ వెళ్ళేది. అది బెంగళూరు ఫోర్ లైన్స్ బెంగళూరు నేషనల్ హైవే. ఇవి ఉన్నదంతా కూడా కమర్షియల్ ప్లాట్. ఈ కమర్షియల్ ప్లాట్ బ్యాక్ సైడే మనకైతే ఒక మూడు వందల గజాల ప్లాట్ అయితే వచ్చింది. మనకి ఇక్కడి నుంచి ఆ, పోలేపల్లి సెజ్జు పోలేపల్లి సెజ్ ఏదైతే ఉందో ముప్పై నలభై కంపెనీలు ఉన్నది. మనకి ఇక్కడి నుంచి జస్ట్ ఒక మూడు కిలోమీటర్లు ఉంటుంది. అలానే మన అమర్ రాజా IT hub ఇవైతే ఇవన్నీ ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడి నుంచి మనకి జస్ట్ ఒక మూడు కిలోమీటర్లు ఉంటాయి. జంగ్ రెండు సెజ్జులకి మధ్యలో జడ్చర్ల టౌన్కి ఆ, చాలా దగ్గరలో ఆ, మనకు ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకి. ఇదైతే గ్రామ పంచాయతీ లేఅవుటే, బట్ ఏంటంటే డెవలప్మెంట్స్ అన్నీ చేశారు. గ్రామ పంచాయతీ అప్రూవల్ లేఅవుట్, డాంబర్ రోడ్లు వేశారు.